ఇటీవల కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ షర్మిలమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏమేమో మాట్లాడుతున్నారు. ముసుగు తొలగిపోయింది, భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి దత్తపుత్రుడు అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదేదో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతూ ఉంది. ఇద్దరు సౌత్ ఇండియాకు సంబంధించిన వాళ్ళే, ఒకరు తమిళనాడు, ఒకరు తెలంగాణ. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు, ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి రాధాకృష్ణన్ గారు. వీళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు తెలుగు రాష్ట్రం నుంచి పోటీ చేస్తున్నారు సుదర్శన్ రెడ్డి గారు, మేము తెలుగువారై ఉండి ఆయనకి మద్దతు ఇవ్వకుంటే ఏం బాగుంటుంది, ఆయనకి మద్దతు ఇస్తే చాలా బాగుంటుంది. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కూడా దీనికి మంచి పని చేశారు నా తనయుడు అని చెప్పేసి ఆయన ఆత్మ కూడా శాంతి శాంతిగా ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు అకాల మరణం చెందాడు మా నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణ వార్త విని దాదాపు ఏడు వందల గుండె ఆగాయి. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నారు. ఆయన పావురాలు గుట్టాలు ఒక బహిరంగ సభ పెట్టి మా తండ్రి గారి కోసం ఆ మరణ వార్త విని ఏ గుండె అయితే ఆగిందో వాళ్ళందరికీ నేను ఓదార్పు యాత్ర చేస్తా, పరామర్శిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, మీరు పోకూడదు, ఓదార్పు యాత్ర చేయకూడదు అని చెప్పేసి నిబంధనలు ఏమేమి పెట్టి ఆపారు. ఒక సందర్భంలో తెలంగాణలో ఈయన ట్రైన్ జర్నీ చేస్తే ఓదార్పు యాత్రకి పోవాలని పోతే అప్పుడు రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు కొండా సురేఖ గారు తెలంగాణలో క్యాబినెట్ మంత్రిగా పనిచేస్తున్నారు. ఆమె పైన రాళ్ళేశారు, మా నాయకునికి రైలు దిగకుండా చేశారు.
ఇదంతా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఏం తప్పండి? దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి మరణ వార్త విని చాలామంది ప్రాణాలు వదిలారు. వాళ్ళకి పరామర్శించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇవ్వలేదు. మా నాయకుడు స్టాప్ చేసి వాళ్ళ తల్లి విజయమ్మ గారిని పిలుచుకొని ఢిల్లీకి పోయి సోనియా గాంధీ గారితో కలిసి, ఇక్కడ ఏం జరిగిందో మాకైతే తెలియదు, ఆయన తిరిగి వచ్చి హైదరాబాద్లో కూర్చొని, నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాకు అనుమతి ఇవ్వడం లేదు ఓదార్పు యాత్ర చేయడానికి, నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తూ అలాగే పార్లమెంట్ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తూ నేను ఒంటరి వాడి అయిపోయాను, నేను మా ఊరు పులివెందులకు పోతున్నాను, నా రాజకీయ భవిష్యత్తు భగవంతుడే చూసుకుంటాడని చెప్పేసి ఒక ప్రకటన చేసి పులివెందులకు రావడం జరిగింది. అప్పుడు ఆయన దగ్గర ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఉండే పది కూడా రాజీనామా చేసి పులివెందులకు రావడం జరిగింది. ఈ వార్త విని ఆయన పులివెందులకు చేరుకోగానే పులివెందుల మొత్తం జగనన్న మీ వెంట మేమున్నాం, మీరు రాజకీయాలకు స్వస్తి పలకద్దండి, మీరు ముందుకు పడదండి అని చెప్పేసి భరోసా నమ్మకం ఇచ్చారు. వీలే కాదు, అనంతపూర్ జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు ఒకటే పిలుపు, జగనన్న మీ వెంట మేముంటాం, మీరు ముందుకు పదండి అని చెప్పేసి. ఇన్ని అవమానాలు చేసి రాజకీయంగా అణగదొక్కి దాని తర్వాత ఏం చేశారు మీరు? కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నారు అప్పుడు శంకర్రావు గారు, ఆయనతో మీరు హైకోర్టులో పిటిషన్ వేసి హైకోర్టు సుమోటోగా కేసు స్వీకరించి మా నాయకునికి పద్నాలుగు నెలలు జైలు శిక్ష, చంచల్ కూడా జైలు పంపించింది కాంగ్రెస్ పార్టీ కాదా? దీనికి సమాధానం చెప్పాలా మీరు? గులాం నబీ ఆజాద్ కేంద్ర మంత్రిగా ఉన్నారు అప్పుడు. ఆయన ఆయన ఒకటే మాట అన్నాడు, ये जगनमोहन हमारे दोस्त का लड़का है, अगर ये कांग्रेस में होता ये जेल नहीं जाता. దాని తర్వాత పెద్దలు జేసీ దివాకర్ రెడ్డి అన్నగారు, జగన్ నా స్నేహితుడు కుమారుడు, కాంగ్రెస్ పార్టీలో ఉంటే జైలు లేదు గీలు అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు చర్య తీసుకొని మా నాయకునికి అణగదొక్కాలా, రాజకీయానికి సమాధి చేయాలని చెప్పేసి మీరు పద్నాలుగు నెలలు జైలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఇన్ని తట్టుకొని మా నాయకుడు అధైర్యపడకుండా పద్నాలుగు నెలల తర్వాత బయటకు వచ్చి పాదయాత్ర స్టార్ట్ చేసి ప్రజల అవసరాలు గుర్తించి అప్పుడు ఒకటే ఎక్కడ పోయినా కూడా అన్నా మీరు పార్టీ పెట్టండి, అన్నా మీరు పార్టీ పెట్టండి, అన్నా మీరు పార్టీ పెట్టండి. అప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఒక ధైర్యంగా ఒక యువకుడు సొంతంగా పార్టీ పెట్టి ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలు గుర్తించి, ఆ రోజు ఆయన కనుక ఎవరు లేరు. ఆయన పార్టీ పెట్టిన తర్వాత క్యూ కట్టారు. ప్రతి ఒక్క మేధావులంతా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరారు. ఎవరితో బయట భయపడకుండా ఆయన ప్రజలే నాకు మద్దతు ఇస్తారు, ప్రజలే నాకు దేవుళ్ళు అని చెప్పేసి బయటికి వచ్చి పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగు ఒక్కరి వేరే రాజకీయ పార్టీ పొత్తు లేకుండా సింగిల్గా పోటీ చేసి మార్జిన్ ఓట్స్తో ఆ రోజు మా పార్టీ ఓటమి చవి చూసి అయినా మా నాయకుడు అధైర్యపడలేదు. రెండు వేల పంతొమ్మిదిలో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి అయ్యారు, ఇచ్చిన వాగ్దానాలు అన్నీ పూర్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు పోటీ చేసింది, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఎమ్మెల్యే స్థానం మీరు గెలవగలిగారా? ఒక్క పార్లమెంట్ స్థానం మీరు గెలవగలిగారా? ఒక్క మున్సిపల్ ఆఖరి ఒక మున్సిపల్ చైర్మన్ కూడా మీరు గెలవలేకపోయారు. ఎందుకంటే పచ్చగా ఉండే ఆంధ్ర రాష్ట్రానికి రెండుగా విడదీసింది మీరు కాదా? ఆ పాపం ఊరికే పోదు. చెన్నారెడ్డి గారు సొంతంగా ఒక పార్టీ పెట్టాడు అప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి. అప్పుడు ఇందిరాగాంధీ గారు చెన్నా చెన్నారెడ్డి గారు కూడా తెలంగాణ ఆంధ్ర అని చెప్పేసి ఆయన చాలా మూవ్మెంట్ చేస్తే ఇందిరాగాంధీ గారు ఒప్పుకోలేదు. అప్పుడు ఆయన ఏం చేశాడు, పార్టీ రద్దు చేసి కాంగ్రెస్ పార్టీ విలీనం చేసి కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. శ్రీమతి ఇందిరాగాంధీ గారే చేయలేని పని మీరు చేసి సర్వనాశనం చేశారు ఆంధ్ర రాష్ట్రానికి మీరు. ఇప్పుడు మీరేమంటారు? మీరు ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు ఇవ్వాలా అంటారు, తెలుగువారు కాదా అంటారు. తెలుగువారి పైన నిజంగా మీకు ప్రేమ ఉంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండుగా చీ చీల్స్తారా మీరు? ఎక్కడుందండి మీకు ప్రేమ? ప్రేమ లేదు, దోమ లేదు. అంటే మీరు జగన్మోహన్ గారి పైన ఏదో ఏదో మాట్లాడతారు. అసలు మా నాయకునికి పై మీరు మాట్లాడే అర్హత మీరు కోల్పోయినారు. సమైక్యాంధ్ర ఉద్యమం ఎవరు చేశారండి ఆంధ్రప్రదేశ్లో? మా పార్టీ కీలక పాత్ర పోషించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారు కీలక పాత్ర పోష పోషించారు ఆ పార్టీ. ఇవన్నీ చేసింది మేము కాదా? ఈరోజు మీకు తెలుగు రాష్ట్రాలు గుర్తుకు వస్తున్నాయా? తెలుగు రాష్ట్రాలు విడదీసినప్పుడు లేదా మీకు ఇది? అడగండి మీరు తెలుగుదేశం పార్టీకి మాకు సపోర్ట్ చేయండి అని. ఆ రోజు తెలంగాణలో మీరు వాళ్ళు వీళ్ళు మీరు కలిసి పొత్తుగా అసెంబ్లీ ఎన్నికలు పోలేదా? ఒకే వేదిక పంచుకోలేదా? రాహుల్ గాంధీ, ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా వెనకనే ఏంటండి మీరు మాకు మాట్లాడేది? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా జగన్ గారికి ఏమేమో చేయాలని చూశారు, కానీ మా నాయకుడు బెదరలేదు. ఈరోజు కూడా మా నాయకుడు ప్రజలకు అందుబాటులో ఉంటాడు. నేను గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కార్యకర్తలకు సమయం కేటాయించలేదు, వాస్తవం. ఈసారి అలా కాదు, కార్యకర్తలు అందరూ కలిసిపోతా, వాళ్ళకి సమయం కేటాయిస్తా, మీ కార్యకర్తల ఉత్సాహంలో ఊపిరి పోసి మరీ వాళ్ళ ఉత్సాహంలో ఊపిరి పోసి ముందుకు తీసుకొని పోతా అని చెప్పేసి కారాగండిగా చెప్తున్నారు. ఇంత ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీ.
మీరు చెప్తే మేము వినాలా? మాకు అవసరం ఏముందండి? మొన్న పార్లమెంట్లో వక్ఫ్ బిల్లు పెట్టారు, దానికి మా నాయకుడు బీజేపీకి సపోర్ట్ చేశాడా? లేదే. వ్యతిరేకంగా మా ఆ బిల్కి వ్యతిరేకంగా మేము పోరాడాం, పార్లమెంట్లో పోరాడాడు మా నాయకులు, రాజ్యసభలో పోరాడారు. మా నాయకునికి తెలుసు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలా. మీరు చెప్ మీరు సలహా సూచనలు ఇచ్చే అవసరం మాకు లేదు. మీ పొత్తు మీ భాగస్వాములకి మీరు ఇచ్చుకోండి, అంతేగాని మాట అంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారి ముసుగు తొలగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్తు బీజేపీకి తగ్గి ఏందండి మాట్లాడతారు మీరు? మీ స్టాండర్డ్ లేదండి, మీ మీ పార్టీనే మీకు స్టాండర్డ్ లేదు. కలకత్తాలో మీరు టీఎంసీ పార్టీతో సపరేట్గా మీరు పోటీ చేస్తారు కమ్యూనిస్ట్ పార్టీతో అలయన్స్తో. ఆడ కమ్యూనిస్ట్ పార్టీతో దోస్తే కేరళలో కుస్తీ మీకు. కేరళలో కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఆ రెండు పార్టీలే అక్కడ పోటీ. ఆడ కలకత్తాలో అయితే కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేస్తారు. మీకు ఒక స్టాండర్డ్ ఉందండి. కేజ్రీవాల్ గారు మీ ఇండియా కూటమి నుంచి బయటికి రాలేదా? సపరేట్ మీరు పోటీ, ఆయన పోటీ చేయలేదా? అసలు మీకు సరైన అవగాహన మీ పార్టీలో లేదు, మీ పార్టీలో స్టాండర్డ్ లేదు, మీరు మాకు మాట్లాడతారా? ఎస్, మా నాయకుడు ధైర్యవంతుడు, విద్యావంతుడు, యువకుడు, మాట తప్పడు, మడమ తిప్పడు, అలాంటి కుటుంబంలో వచ్చిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా అధికారం లేనప్పటికీ ప్రజలకు తెలుసు, ప్రజలు ఎవరికి ఎప్పుడు ఏం చేయాలని ప్రజలకు తెలుసు. మీరు ప్రజల్లో ఉండండి, ప్రజల అవసరాలు అవసరాలు గుర్తించండి, ఎల్లప్పుడూ వాళ్ళకి సేవ చేయండి. ఖచ్చితంగా మంచి రోజులు మాకు వస్తాయి. నేను అన్నీ చేశా, నేను ఏమేమి వాగ్దానం అన్నీ పూర్తి చేశా, కానీ ప్రజలు ఇంకా ఏదో ఆశించారు. అయినా ప్రజల తీర్పుకు శిరసా వహిస్తాం మేము. ఇన్ని చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు మా నాయకునికి మా నాయకునికి విమర్శించే అర్హత మీకు లేదు. ఏమన్నా ఉంటే మీ కూటమి అభ్యర్థులు రిక్వెస్ట్ చేసుకోండి మీరు, అంతేగాని మా నాయకుని జోలికి దయచేసి రావద్దండి. మా నాయకునికి మీరు జీరో పాలిటిక్స్లో జీరో చేయాలని చూశారు, కానీ భగవంతుడు నిర్ణయం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదా ఇచ్చాడు భగవంతుడు మా నాయకుడు ప్రజల బలంతో. ఇన్ని చేసినాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన భయపడ్డాడు, ఎప్పుడు ప్రజల్లో ఉండాలా, ప్రజల కోసం పని చేయాలా అని చెప్పేసి ఇన్ని చేస్తూ ఉంటే మా నాయకుని పైన మీరు బురద చల్లుతారా? ఏం హక్కు ఉందండి మీకు మా గురించి మాట్లాడి? మీకు దత్తపుత్రుడు అంటారు, ఇంకా ఏందేందో అంటారు. మీరు వెనక్కి తీసుకోండి మాటలన్నీ. మీరు ఏమన్నా అంటే కూటమి మీ మీ ఇండియా కూటమి భాగ్యసం వాళ్ళతో మాట్లాడుకోండి మీరు, అంతేగాని దయచేసి మా గురించి మాట్లాడద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేసే వ్యక్తి, అనుకున్నది సాధించే వ్యక్తి. ఆయన ఎంత ధైర్యంగా పార్టీ పెట్టాడు, మొత్తం రాష్ట్రం అంతా తిరిగి పాదయాత్ర చేసి ప్రజల అవసరాలు గుర్తించి రైతులకు ఏం కావాలా, విద్యార్థులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి అవసరాలు గుర్తించి ముందుకు పోయి పార్టీ స్థాపించి ఒక ముఖ్యమంత్రి అయ్యాడండి ఆయన, ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ లేకుండా. కేవలం జగన్మోహన్ గారు, రాజశేఖర్ రెడ్డి పేరు, జగన్మోహన్ కష్టం, ఇది మా నాయకుని పని. మీరు చెప్తే ఇంకోటి చెప్తే మా నాయకుడు వినడు. ఆయనకి ఎప్పుడు ఎంత వచ్చిందో అదే చేస్తాడు ఆయన. కానీ ప్రజలకు ఇబ్బంది పడి ఏ ఏ కార్యక్రమం చేయడు. మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారిని విమర్శించే స్థాయి మీకు లేదు అని చెప్పేసి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.